ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
డిసెంబర్ పద్నాలుగో తేదీ.
బాబు గారు, కప్పు తగిలిందా?
కడుపులో బిడ్డకేం కాలేదుగా, అదే అదృష్టం. అబ్బాయి అందంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ డబ్బుతో ఫ్రూట్స్ జ్యూస్లు కొంటావు.
నేను ఐదు వందల రూపాయలు అడిగితే ఆరు నెలలు తిప్పుకున్న రాజావారు
పని మనిషి అడగకుండానే ఐదు వేల రూపాయలు ఇచ్చి కడుపులో బిడ్డ గురించి అంత శ్రద్ధ తీసుకుంటాడా?
మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై ఏడున.
అయ్యగారు,
అబ్బాయిని మంచి కాన్వెంట్లో చేర్పించు. వాడికి బలమైన ఆహారం పెట్టు. డబ్బు కోసం వెనకాడద్దు. ఎంత అవసరమైనా అడిగి తీసుకో.
అలాగేనయ్యా.
మంచిది.
బురిడి ఎదవని ఇంత డీటెయిల్డ్ గా చెప్పినా అర్థమై చావలా. ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్ని తప్పులు చేసినా పని మనిషిని మార్చలేదంటే అర్థమేంటి? ఛీ ఛీ ఛీ. రాజాగారి బుద్ధులన్నీ కొడుకులకు వచ్చినాయి. ఛ ఛ ఛ ఛ. ఇది కొంప కాదు, రెడ్ లైట్ ఏరియా.
రాములమ్మా.
అయ్యగారు,
లంకంత ఇల్లు పెట్టుకొని స్పెషల్ గా ఇక్కడికి తీసుకొచ్చారంటే ఏదో రహస్యం ఉంది కదండి.
అవును.
చెప్పండి చెప్పండి.
నేను రాజావారి కొడుకుని కాదు.
చెప్పావయ్యా, చెప్పేశావు, చెప్పావయ్యా బాబు. ఎన్నిసార్లు ఇదే చెప్తావు?
అంటే నేను చెప్పేది నువ్వు అర్థం.
చాలా ఆపు. Same old story. నాకు డబ్బు లేదు, నేను వేరు ముక్కలు పుల్ల ముక్కలు అమ్ముకునేవాడిని.
కరెక్ట్. అవును.
నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాను.
తల్లి తోడు.
ఒరే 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 ఆపరా.
నన్ను ఒరేయ్యా?
అస్తమానం మీరు అలా మాట్లాడుతుంటే కోపం వచ్చి అలా అన్నానండి, సారీ అండి.
ఇంత చెప్పినా నీకు అనుమానం రావట్లేదా?
అయ్యో నాయనా, మీరు ఫస్ట్ వెళ్ళి రెండు పుల్ల ఐస్ క్రీములు తీసుకురండి.
ఏమైంది? ఇక్కడ కూడా పుల్లేనా?
పట్రా.
వెళ్తానా, ఇంకేమనుకో. అక్కడితో ఆగి ప్లీజ్. ఫుట్పాత్ మీద పడుకునే రోజుల్లో నా పక్కన పడుకునే సాధువు అనేవాడు, నిజం నిప్పు లాంటిది, దాన్ని ఎవడు తాకలేడు, అబద్ధం గాలి లాంటిది, దాన్ని ఎవడు ఆపలేడు అని. ఏం జరుగుద్దో వెయిట్ చేద్దాం.
ఎంతకాలమని వెయిట్ చేసేది, ఎక్కడెక్కడని తిరిగేది, అసలాడు నాకు దొరుకుతాడా, నా పగ తీరుతుందా?
Two pull ice creams please.
రైట్, రా.
నువ్వా?
ఇంకా గుర్తున్నానరా నేను నీకు?
జైలుకెళ్ళి ఎప్పుడు వచ్చినావు అన్నా?
ఎప్పుడొస్తే ఏంట్లేరా, నీకోసం పిచ్చి కుక్కలా రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నాను రా.
అన్నా ఎందుకు?
ఇప్పుడు దొరికావు, ఇక నిన్ను వదలను రా.
ఏమైంది అన్నా? ఆ రోజు ఏదో డబ్బుల కోసం కకృతిపడి ఈ వేరు ముక్క మీద ఇంకా పట్టుకుని తిరుగుతున్నా. చీ పడే, ఇగో ఈ పుల్ల వేసుకుని తిను.
ఎంత సింపుల్ గా చెప్తున్నావురా. ఆ ఏరు ముక్క వల్ల ఆ రోజు నేను జైలుకెళ్ళి నా జీవితం నాశనం చేసుకున్నాను రా. ఇప్పుడు ఈ పుల్ల వల్ల మళ్ళీ నేను జైలుకి వెళ్ళాలనారా? ఇక నిన్ను వదలను రా. వేసేస్తాను. రేయ్, అరే పారిపోతున్నాడు, పట్టుకోండి.
అరే ఏందన్నా నువ్వు కనిపిస్తే ఏసేయాలి కానీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దాడితే పారిపోడా మరి?
నిజమేరా, పదండి. రేయ్, అరే ఆగరా, ఎన్ని రోజులు నా పరిగెత్తించేది? అరే ఆగరా, అరే పట్టుకోండి పట్టుకోండి. అరే ఆగరా, ఆగు. రేయ్, అరే ఎక్కడ పోయినాడు? రేయ్
నేను ఎప్పుడు దొరకాలా మీకు?
రేయ్, ఏరిక్కడుందని తెలిసే చేజ్ మధ్యలో ఆపి ఇక్కడికి వచ్చాను రా.
రేయ్
ఆగవే, ఫిగర్ అదిరిందిరా.
రేయ్, ఆవిడ నా భార్య.
నీ పెళ్ళాన్ని ఒక్కరోజు మా పెళ్ళాన్ని చేసుకొనిరా.
రేయ్
ఏంట్రా పౌరుషం పొంగుకొస్తుంది కదా, నన్ను కొట్టి చంపాలన్నంత కసిగా ఉంది కదా.
రేయ్
రేయ్, నీకంటే మా వాళ్ళకే ఎక్కువ కసిగా ఉందిరా.
బాలు, వీడి పని చూడు.
వాడు చూసేందుకే ఉన్నాడే.
రేయ్
అరే నీ పెళ్ళాం భలే ఉందిరా.
రేయ్
రాజు, దీన్ని చూసి ఏం చేయాలనిపిస్తున్నా నీకు?
ముద్దు పెట్టాలనిపిస్తుందన్నా.
పెట్టుకో.
రేయ్ వద్దురే, వద్దు వద్దు
నెక్స్ట్ అవర్ రా,
అన్నా నాకు వాటేసుకోవాలనుందన్నా.
వేసుకోరా.
వద్దు రేయ్ వద్దు.
అన్నా ఇంకొకసారి అన్నా.
నెక్స్ట్
అదిరిందన్నా.
కొరకాలనుందన్నా.
కొరికేసుకోరా. అరే నువ్వు కానీ.
నాతో పెట్టుకుంటారా? రేయ్, నిన్ను వదలనా? రేయ్!
బాలు, నీలో ఇంత శక్తి ఉందా?
ఇది నువ్విచ్చిందే.
నేనా?
ఎస్, బెల్లం చేస్తే ఏ మగాడికైనా శక్తి వస్తుంది. మామూలు టైంలో ఒక్కరిని కూడా కొట్టలేని వాడు తను ఇష్టపడే వాళ్ళ జోలికి వస్తే వంద మందినైనా ఎరగదీస్తాడు. నేను అదే చేశా.
నువ్వు నా కళ్ళకి chiranjeeviలా కనిపిస్తున్నావు.
చిరంజీ నేనా? అన్నయ్య అన్నయ్య
సైజ్ తక్కువ ఉన్నావే కానీ నా కళ్ళకి చిన్న సైజ్ చిరులా కనిపిస్తున్నావు.
ఊరుకో.
చిరు చిరు చూడరా, ఆట షురు షురు చెయ్యరా.
చిరు చిరు చూడరా, ఆట షురు షురు చెయ్యరా.
చెలి చెలి చేరనా, ప్రేమ కథ కళి ఆడనా,
నా కౌగిట్లో నా ఖైదీలా ఉండిపోరా,
నీ గుండెల్లోకి గుండాలా దూసుకుపోనా.
ఠాగూరల్లే రారా నన్ను ఠారెత్తించి పోరా, వేడి వేడి దాడుల్లో నా డాడీ నిన్నే చేసేస్తారా. చిరు అబ్బ చిరు చిన్న చిరు చిరు చూడరా, ఆట షురు షురు చెయ్యరా.
చెలి చెలి చేరనా, ప్రేమ కథ కళి ఆడనా.
చెట్టంతా ఎత్తలేవు, ఎత్తుకు తగ్గ బరువు లేవు, అయినా స్టైలుంది సరుకుంది.
కాసంత వణుకు లేదు, వెనకకు తగ్గే గుణము లేదు, మైన తిరుగేది తరుగేది.
ఉండాల్సింది ఉంది, అది ఏనాడో తెలిసింది, ఇవ్వాల్సింది ఇచ్చెయ్యాలా నేడు.
పట్టాల్సింది ఉంది, నడ పుట్టాల్సింది ఉంది, ఇంకేముంది కట్టేయాలి జోడు.
మగధీరా వచ్చేయి, మనసారా వాటేయి,
అందాలే పరిచేయి, అభిలాషే తీర్చేయి,
హిట్లర్లా నా ఇంటికి వచ్చి ఇంద్రలోకం చూపించేయి. చిరు అబ్బ చిరు చిన్న చిరు చిరు చూడరా, ఆట షురు షురు చెయ్యరా.
చెలి చెలి చేరనా, ప్రేమ కథ కలి అడనా.
గొంతేమో గరగరమన్నా మాటల్లో నా మధురిమలెన్నో మావా ఓ మావా నిజమమ్మ.
రూపంలో కామెడీ ఉన్న ఊపుల్లో నా దోపిడులెన్నో భామ, ఓ భామ ఇటు రామా.
నువ్వు నవ్వేదే నవ్వు, నువ్వు నడిచేదే నడక, నువ్వు చేసేదే నాట్యం అంటా నేడు.
నే కొట్టేదే కన్ను, నే పట్టేదే కొంగు, నా కుందేలుకి మొత్తం కాళ్ళు మూడు.
నువ్వు అమ్మేదే సరసం, నువ్వు దింపేదే స్వర్గం,
నే పంపేదే బాణం, నే పంచేదే
నువ్వు చెప్పేది సత్యం అంటా, నూరెళ్ళు నీ సరసన ఉంటా. చిరు చిరు చూడరా, ఆట షురు షురు చెయ్యరా.
చలి చలి చేరనా, ప్రేమ కథ కలి అడనా.
నా కౌగిట్లోనా ఖైదీలా ఉండిపోరా,
నీ గుండెల్లోకి గుండాలా దూసుకుపోనా.
ఠాగూరల్లే రారా, నన్ను ఠారెత్తించి పోరా. వేడి వేడి దాడుల్లో నా డాడీ నిన్నే చేసేస్తారా. చిరు చిరు చూడరా, ఆట షురు షురు చెయ్యరా.
చలి చలి చేరనా, ప్రేమ కథ కలి ఆడనా.
ఒరేయ్, ఈ బిల్డింగేరా?
సడన్ బ్రేక్ వేసే పడిపోయినాయి.
ఈ అబ్బా కోడి దూకింది చూడు ఎదవా.
అన్నా, నిజంగా నీ చెల్లెలు బొబ్బిలి రాజా గారి కోడలేనంటావా?
నీకెందుకు వచ్చింది అంత దిక్కుమాలిన అనుమానం దరిద్రుడా?
ఇంత పెద్ద ఇల్లు చూస్తుంటే పేదింటి పిల్లని కోడలుగా ఒప్పుకున్నారా అనిపిస్తోంది.
నీ అనుమానం ఇప్పుడే తెచ్చేస్తాను పద. అటుడికి మిగతా సామాన్ తీసుకురా. నీ అబ్బా.
ఏంట్రా కాంపౌండ్ లో కోళ్ళ అరుపులు వినపడుతున్నాయి? ఇల్లు ఎవడరా డైరెక్ట్ గా మోసుకొచ్చేస్తున్నారు? రే రే, ఎవరా మీరు మాట్లాడంటే ఎవరంటే? అబ్బా
బాబోయ్, బొబ్బిలి రాజా ఎవర్రా? నమస్కారం అండి.
నేను బొబ్బిలి రాజా వారిని కాదయ్యా, వారి వియ్యంకుణ్ణి. ఏం కావాలి?
వారి కోడలు గారిని ఒకసారి పిలిస్తే వారికి ఇవన్నీ ఇచ్చెళ్ళాలి.
అలాగా? దివ్య, దివ్య.
దివ్య అంటాడేంటి?
పెద్ద ఫ్యామిలీస్ కదా, పేరు మార్చుంటారు. ఎదవ డౌట్లు.
ఏంటన్నా?
రామ్మా రా. రాజావారి కోడలమని తెలిసి నీ మీద గౌరవంతో వాళ్ళు పళ్ళు ఫలాలు పట్టుకొచ్చారు.
పేరేంటి? అమ్మాయి కూడా మారిపోయింది.
ఈవిడే రాజావారి కోడలా? నేను ఒప్పుకోను.
కరెక్ట్, కరెక్ట్ గా చెప్పావు. అసలు కోడలు ఈమె కాదు, వేరే ఉంది.
బొబ్బిలి రాజావారు నమస్కారం అండి. మీరేనా బొబ్బిలి రాజావారు?
కాదు, నేను వారి వియ్యంకుణ్ణి.
సార్, మీరైనా వారి కోడల్ని పిలవండి.
అమ్మా వింధ్యా.
అన్నా, మళ్ళీ పేరు మారిందేంటి?
వింధ్యా.
ఏంటి నాన్నా?
చిచి, ఈవిడ కోడలేంటి?
బాగా చెప్పావు. ముందు చూసిన నా కూతురే రాజావారి కోడలు.
ఏడిసినట్టు చెప్పావు, మా అమ్మాయి అసలు కోడలు.
అంటే బొబ్బిలి రాజా వారి కోడలు నా చెల్లెలు కాదా? అమ్మ సీత, సీత. ఏంటమ్మా ఇది? బొబ్బిలి రాజా వారి కోడలివి పట్టు చీరలో మహాలక్ష్మిలా ఉంటావు అనుకుంటే ముతక చీరలో పని మనిషిలా ఉన్నావేంటమ్మా?
పని మనిషి లాగాదు, పని మనిషే.
మోసం, దగా. నా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని మహారాణిలా చూసుకుంటానని మాయ మాటలు చెప్పి ఇప్పుడు ఇలా మోసం చేస్తావా?
నేను చెప్పేది సీను.
ఏంటి నువ్వు చెప్పేది? నవీనేది ఆ చెప్పేది అందరిలోకి వచ్చి చెప్పు. రారా చెప్పు.
సీను, ఆగురా, ఆగు.
ఏంటి రాగేది? రేయ్, నిన్ను నమ్మి నా చెల్లెల్ని పంపిస్తే నువ్వు కూడా మోసం చేస్తావా?
నేనేం మోసం చేయలేదురా, నీ చెల్లెలే రాజావారు అసలు కోడలు.
ఏంటే అర్థం లేకుండా మాట్లాడతావు? నా కూతురు కదా రాజావారి కోడలు.
అదేమిటి అల్లుడు గారు, నా కూతురు కదా రాజావారి కోడలు.
నీ కూతురు నా కూతురు
ముచ్చటపడి ఇద్దరి మధ్య లేను కదా.
ఈ రోజు కోసమే కదరా ఇన్నాళ్ళు ఎదురు చూసింది. ఆహా, ఆ సమయానికి రాజా గారు కూడా వచ్చేస్తున్నారు. ఆనందమా ఆనందమాయనే.
నీ కూతురు అవుతాయా? నా కూతురు పెళ్లి చేసుకో. నువ్వేంట్రా వాళ్ళని కుక్కల్ని
రాజావారు సమయానికి వచ్చారు, రండి రండి, అసలు విషయం తెలుస్తారండి.
ఏమిటయ్యా వాళ్ళ గోల?
అంకుల్, నేను చెప్పేది వినండి, ఆగండి.
ఏయ్, ఆగండి.
ఏమ్మాయి నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఏమండి ఈ నల్ల చొక్కా వాడు వచ్చి ఈ అమ్మాయి మీ కోడలు అంటాడేంటండి? తల బద్దలైపోతుంది.
ఈ అమ్మాయి నా కోడలేంటి? మా డ్రైవర్ భార్య కదా. ఏమయ్యా నువ్వు చెప్పొచ్చు కదా.
ఈవిడ మీ భార్య అయితే నేనెవరిని?
నువ్వు నా ముద్దుల కోడలివి కదమ్మా.
అంటే నేను మీ కోడలి కదా?
నువ్వు నా కోడలు ఏంటి? ఏడు ఇదిగో, వీడు భార్య కదా.
వీడంటే ఎవడండి? మీ కొడుకే కదా.
వీడు నా కొడుకు ఏంటండి? ఇదిగో వీడు నా కొడుకు.
అంటే వీళ్ళిద్దరే కాకుండా మీకు ఇంకో సెటప్ ఉందా?
ఏంటి మీకు ఇంకో సెటప్ ఉందా?
నాకు ఇంకో సెటప్ ఏంటి?
మరి అంత అమాయకత్వం నటించకండి. మీకు పని మనిషికి పుట్టే వీడే కదా వాడల్లుడు.
అంతా తెలిసినట్టుగా మాట్లాడబోక. పని మనిషికి మీకు పుట్టినాడే కదా వీడల్లుడు.
బాబు గారు, మీకు పని మనిషితో లింకా? చిచి, మీరు ఇలాంటి వారు అనుకోలేదు.
ఏం జరుగుతుందయ్యా ఇక్కడ?
ఆహా, ఏం జరుగుతుందని ఎన్నాళ్ళకి అడిగారు రాజావారు. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే ఏం చెప్పమంటారు? వీడేమో దేనికి మొగుడు అంటాడు, వీడేమో దానికి మొగుడు అంటాడు. ఒకడు లోపలికి వెళ్తాడు, ఒకడు బయటకు వస్తాడు. అబ్బాయి గారేమో చూసింది మర్చిపోమంటారు. ఇవన్నీ చూస్తుంటే పిచ్చెక్కి పిచ్చెక్కి చేస్తున్నానండి. రాజావారు, లక్ష్మీదేవి లాంటి అమ్మ మగవాళ్ళ వైపు కన్నెత్తైనా చూడదే, మీరేమో ఆ పని మనిషితో.
రేయ్, నిన్ను!
నాన్నగారు నన్ను క్షమించండి. ఈ అమ్మాయి మీ కోళ్ళు. నేను ప్రేమించింది ఈ అమ్మాయినే, పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయినే.
ఈ విషయం మీకు చెప్పే ధైర్యం లేక మా హెల్ప్ తీసుకున్నాడు. దాంతో ఇక్కడ దాకా వచ్చింది.
ఇందులో మీ అబ్బాయి తప్పేం లేదు సార్, ఇదంతా చేసింది మేమే.
మమ్మల్ని ఏమైనా చేయండి, కానీ మీ అబ్బాయిని క్షమించి ఈ అమ్మాయిని మీ కోడలుగా ఒప్పుకోండి.
ఆ అమ్మాయిని కోడలుగా ఒప్పుకుంటే మరి నా కూతురు ఏమవుతుంది?
నా పిల్లం అవుద్ది.
మరి నువ్వెవరు?
ఏరు ముక్కలు అమ్ముకున్నా.
వేరు ముక్కలా?
వేరు ముక్కలా? అయితే నువ్వేం చేస్తావు?
చెప్పరా, చెప్పు చెప్పు, చూపించరా.
ఏంటిది?
ఐటమ్.
అంటే?
బాగా చూడు నాన్నా.
మీ నాన్నగారు సంతోషిస్తున్నారు.
చూసావు కదా నాన్న, ఆడి ముఖం చూసావు కదా? అప్పుడు నీకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నీ ముఖం ఎలా ఉందో ఇప్పుడు ఆడి ముఖం కూడా అలాగే ఉంది. అమ్మయ్యా, ఇప్పుడు నా పగ సల్లారింది, నా కసి తీరిపోయింది.
ఇది మీ నాన్నగారికి ఇమ్మంటారా?
వద్దు, నీ దగ్గరే దాసుకో. నాన్న, ఈ శుభ సందర్భంలో నీకు విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు నీకు సేవ చేసి నీ నర్సే నీ కోడలు. నాన్నా!
మీ నాన్నగారు దుర్మరణం చెందారు.
మీ నాన్నగారు తిరిగి ఊపిరి పోసుకున్నారు.
అమ్మయ్యా,
ఇక్కడ సుఖాంతమైంది కథ, మరి అక్కడ ఎలా ఉందో?
రేయ్, నాకు అర్థమైందిరా, నువ్వు ఆ వెబ్సైట్ గారు కలిసి ఈ దరిద్రుడు నాకు ఇంటర్వ్యూగా చేస్తారా?
నాకు అర్థమైందిలే భయ, నువ్వు నా వైర్లు గడు కలిసి ఈ ఏరు ముక్కలో నాకు అల్లుడుగా చేశారు.
నువ్వు ఇంత నీచుడు అనుకోలేదు.
నువ్వు నీచుడు అని అనుకున్నా.
నోరుమేయండి. అసలు మీరు ఎవరు?
అన్నదమ్ములండి.
అన్నదమ్ములై ఉండి సిగ్గు లేదు మీకు అలా కొట్టుకోవడానికి?
వాడు నాకనే ఉంటి, మా నాన్న ఉంచుకున్న దానికి పుట్టినవాడు.
ఇందులో నా తప్పే ఉంది, ఆ తప్పు చేసినాడు మా నాన్న.
చిచి, మీరు ఇలాంటి నేలబారు మనుషులు కాబట్టే మీకు ఇలాంటి చౌకబారు దొరికారు. డబ్బు కోసం కక్కుర్తుబడి వీళ్ళు నా కొడుకులు అనగానే నమ్మేసి మీ వేళ్లతో మీ కళ్ళే పొడుచుకున్నారు. ఇంకొక క్షణం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, బయటకు వెళ్ళండి. రై, కోడలి పిల్లని తీసుకుని లోపలికి వెళ్ళు.
నన్ను క్షమించండి మావయ్య గారు.
ఇందులో నీ తప్పేం లేదమ్మా, నీ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టే పేదదానివైనా పెద్దింటి కోడలు అయ్యావు. పదమ్మా.
ఆగండి, ఎక్కడికి మీరు? మీరు ఎక్కడికి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
రండి బాబు, రండి.
అలాగే మీరు వెళ్ళండి అమ్మా, వెళ్ళండి బాబు. కన్ఫ్యూజ్ చేసి కొంపంతా గుల్ల గుల్ల చేశారు కదా దరిద్రులారా, వెళ్ళండి.
అమ్మా, ఒంటి మీద మురికి కడిగేసుకున్నట్టుగా ఈ వెధవని ఇంతటితో వదిలేసాయి, వెళ్దాం పద.
ఈ విషయంలో మాత్రం నేను కూడా అదే చెప్తున్నాను, వీడిని నీ లైఫ్ నుంచి తీసిపారే.
ఏంటది? వింధ్య, వింధ్య, మేము ఆడింది నాటకమే, మేము చేసింది మోసమే, కానీ నీ మీద ఉన్న ప్రేమ మాత్రం నిజం.
దివ్య, దివ్య, నేను వెరుముక్కలు అమ్ముకునేవాడినని నీకు ఎన్నిసార్లు చెప్తున్నాను, వినిపించుకోలేదు. ప్లీజ్ దివ్య, దివ్య.
మేము కోటీసులు కాకపోవచ్చు, కానీ నేను పోషించే కెపాసిటీ.
ఇంకా నీ ఏరుముక్క కబుర్లు తినేవాడు ఎవడు ఇక్కడ లేడు. అమ్మాయి, వాడిని చీకొట్టి పంపించేసాయి.
ఎందుకు చీకొట్టాలి?
అసలు ఈ పెళ్ళే జరగలేదనుకో, ఇదంతా ఓ పీడకలగా మర్చిపో.
ఎందుకు మర్చిపోవాలి?
ఏమిటమ్మా నువ్వు అనేది?
అవునండి, ఎప్పుడైనా దాన్ని మీరు కన్న కూతుర్లో చూసారా? ప్రేమించమని, కాళ్ళు గోకమని, కన్ను కొట్టమని, లైన్లో పెట్టమని ఇలాంటి దరిద్ర పనులనే చేయించారు. మీరు ఓ కన్న తండ్రేనా?
సొంత అన్న వదిలిని శత్రువులాగా చూశారు, మమ్మల్ని అలాగే చూడమన్నారు. చిన్నప్పటి నుంచి పెదనాన్న పెద్దమ్మ అని పిలవాల్సిన వాళ్ళని ఉంచుకున్న దాని కొడుకని బంధాలు లేకుండా చేశారు. ఏమండి, ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమన్నారు.
కానీ మీరేం చేశారు? ఏడు నిమిషాలు కూడా ఆలోచించకుండా అతను కోటేశ్వరుడని నన్ను అతనికి కట్టిపెట్టారు.
పాపం, ఆయన ఎన్నోసార్లు చెప్తున్నా నేనే వినిపించుకోలేదు. ఎంతైనా మీ కూతుర్నే కదా, నాకు కూడా డబ్బు పిచ్చి పట్టి ఇలా దిగజారిపోయాను. నాకు ఇలా కావాల్సిందే. ఆ బొబ్బిలి రాజా వారిని చూడండి నాన్న, కోడలు పేద పిల్లైనా పెద్ద మనసుతో అంగీకరించారు. ఆయన్ని చూసైనా మారండి నాన్న.
అంటే ఏంటి నువ్వు అనేది? పొలాలు అమ్ముకునేవాడికి పెళ్ళంగా బతుకుతావా?
ఆయన పుల్లలే అమ్ముకున్నారు, మీరు పిల్లనే అమ్ముకున్నారు.
రండి మీకన్నానా?
అమ్మా, వాడు బ్రోకర్ అమ్మా. దాని జీవితం నాశనం అయిపోతుంది, వెళ్ళి ఆపవే.
ఇన్నాళ్లుగా నాశనమైన దాని జీవితం ఇప్పుడే బాగుపడబోతోంది, బాగుపడనివ్వండి.
సారీ నాన్న. ఏమండి మీరండి.
సే, మన కూతురు ఆపే.
ఇరవై ఏళ్లలో అది చేస్తున్న మంచి పని ఇదేనండి, వెళ్ళనివ్వండి.
హంగామా గమ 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 హంగామా.
మదన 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 ఏంటమ్మా హంగామా?
మదన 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 ఏం తక్కువ చెప్పమ్మా.
సూపర్ ఫేస్ ఉంది, డూపర్ మనసుంది,
బంపరు వయసుంది, పంపర పనసుంది.
తొందర పడకు సుందర వదన, అందును లేరా గంధపు బొమ్మ. మదన మదన మదన.
మాణిక్య వీణ మందార పువ్వా, కల్లోకొచ్చే అందం నీది కాదని అంటావా? మాణిక్య వీణ మందార పువ్వా, కల్లోకొచ్చే అందం నీది కాదని అంటావా? కళ్ళకు ఇట్టా కాటుక పెట్టి లంగరు వేశావా? చూపులతోటే చుట్టరకానికి టెండరు పెట్టావా? ఇప్పటికిప్పుడు గుప్పటి గుండెకు చప్పుడు పెంచావా? మాటలతోనే మాయ చేసే మంత్రమేశావా?
ముత్తమ్మా ముత్తమ్మా ముత్తమ్మా, ముత్యాల జల్లంటి ఓ ముత్తమ్మా.
ముద్దమ్మా ముద్దమ్మా, నువ్వంటే నువ్వంటే నాకు ముద్దమ్మా.
ఎప్పుడెప్పుడో మన లగ్గం ఎప్పుడో,
ఇప్పుడిప్పుడే జంట చేరినప్పుడే,
ఎదలో ఒకటే ఇదిగా ఉందే బామ్మ.
అయితే అప్పుడే ముదిరేసింది ప్రేమ.
ఒడిలోకొస్తే వలపే నేడు వరదైపోదారామా. ముత్తమ్మా ఓ ముత్తమ్మా, ఏదోలా ఉందమ్మా.